నమస్తే, నేను మీ Sudhakar. తెలుగు సాహిత్యంలో మేరునగధీరుడు, సాహితీ జగత్తులోని ప్రతి ప్రక్రియను స్పృశించిన సృజనశీలి, నిత్య చదువరి, ఎందరికో స్ఫూర్తి శ్రీ ఆరుద్ర గారు. ఆరుద్ర గారిని విశ్వవిఖ్యాత కవి అనవచ్చును. ఎర్రగా కుంకుమ రంగులో బొద్దుగా ముద్దుగా ఉన్న ఆరుద్రను స్నేహితులు ఆరుద్ర పురుగు అని ముద్దుగా పిలిచేవారు. దాన్నే తన కలం పేరుగా వాడుకున్నారు శ్రీ ఆరుద్ర గారు. ఆరుద్ర అసలు పేరు శ్రీ భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. వెంకటజోగమ్మ, నరసింహారావు అతని తల్లి తండ్రి. ఆయన ఆగస్టు 31, 1925 సంవత్సరంలో విశాఖపట్నంలో జన్మించారు. నేటికి నేడు ఆయన శతజయంతి, 100 సంవత్సరాల పుట్టినరోజు అన్నమాట. ఆయన పుస్తకాల పురుగు, తెలుగు సాహిత్యానికి మెరుగులు దిద్దిన గురువు. వాడుక భాషలో ఆయన వ్రాసిన సమగాంధ్ర సాహిత్యం 1965, 1968లో 13 సంపుటాలుగా వెలువడింది. వాడుక భాషలో పూర్వ సాహిత్య చారిత్రకాంశాలను, వాదాలను సమన్వయం చేస్తూ సరళంగా కొత్త సంగతులను చెప్పడం ఆరుద్ర గారికే చెల్లింది. ప్రపంచ సాహిత్య చరిత్రలో తెలుగువారు తలెత్తుకునేలా చేసింది శ్రీ ఈ గ్రంథరాజం. ప్రభుత్వాలు, అకాడమీలు చేసే ఈ బృహత్ కార్యాన్ని, మహాకార్యాన్ని ఆరుద్ర ఒక్కరే తలకెత్తుకోవడం అసామాన్యం. దానిలో విజయం సాధించారు ఆయన. ఆరుద్ర రాసిన డిటెక్టివ్ నవలు 2 రెళ్ళు 6, దయ్యాల కొంప, అహింస రౌడీ, వేమన్న వేదం వంటి వ్యాఖ్యాన గ్రంథాన్ని రాశారు. నిజాం కాలంలో తెలంగాణ ప్రజలపై జరుగుతున్న అకృత్యాలకు చలించి త్వమేవాహం అనే అత్యాధునిక కావ్యం రాశారు ఆరుద్ర. నువ్వు ఎక్కే రైలు జీవితకాలం లేటు, అది ఆయన సృష్టించిన పదబంధాలే. ఇతర భాషల్లోని ముఖ్యమైన గ్రంథాలను తెలుగీకరించారు ఆరుద్ర. తిరువక్కల్లూరు గారిని దక్షిణ వేదంగా, కళింగత్తు పరణిని వెన్నెల వేసవిగా వ్రాశారు. జానపద సాహిత్యాన్ని వదిలిపెట్టలేదు. కూనలమ్మ పదాలుగా వ్రాశారు. సినీవాలి అనే కావ్యాన్ని కూడా రచించారు. తెలుగు భాషాభిమాని అయిన ఆంగ్లేయుడు సిపి బ్రౌన్పై ఎంతో పరిశోధన చేశారు ఆయన. ప్రజాకళలు ప్రగతివాదులు అనే పరిశోధన గ్రంథం రాశారు. చదరంగం పైన ఆరుద్ర గారికి ఎంతో పట్టుంది. ఆయన అంతర్జాతీయ చదరంగం అనే పుస్తకాన్ని రచించారు. ఆరుద్ర గొప్ప మెజిషియన్ కూడా. పిసి సర్కార్ గారినే ఆశ్చర్యచకితులను చేశారు ఆరుద్ర. ఆరుద్ర శ్రీశ్రీ గారి మేనల్లుడు. వారిద్దరి మధ్య బంధం చాలా గమ్మత్తుగా ఉండేది. శ్రీశ్రీ గారు ఇలా అనేవారు, ఆరుద్ర నాకు శిష్యుడు అంటే నేను ఒప్పుకోను, నేను అతని గురువు అంటే ఆయన ఒప్పుకోడు అని ఒకానొక సందర్భం. ఛందస్సుతో అడ్డమైన చాకిరీ అందంగా చేయించుకోగల సంవిధాన విధాత ఆరుద్ర అని మహాకవి శ్రీశ్రీ చేత ప్రశంసలు అందుకున్న ఈ అంత్యప్రాసల ఆరుద్ర సినీ రంగానికి అందించిన సేవలు అనన్యం. ఎన్నో సినీ గీతాలు సుమారు 2000 వరకు ఆరుద్ర గారు రాశారు. అందులో చాలా ప్రాముఖ్యత ఉందినవి పెళ్ళి జరిగే ప్రతి సందర్భంలో ఆయన పాటలు వినిపిస్తూనే ఉంటాయి. అది శ్రీరస్తు శుభమస్తు పాట. ఊహలు గుసగుసలాడే 10 మందిలో పాట పాడినా, ఆకాశం దించాల నీలి మేఘాలలో, గాలి కెరటాలలో మనసే అందాల బృందావనం, ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ మొదలైన ఎన్నో పాటలు వ్రాశారు. ఎన్నో అవార్డులు, రివార్డులు, కళాప్రపూర్ణ బిరుదు, డీలిట్ గౌరవాలు, ఉత్తమ విమర్శకుడుగా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ గౌరవం పొందిన ఆరుద్ర 73 ఏళ్ల వయసులో జూన్ 4, 1998లో చిన్నపురి.
నమస్తే.